గురి నిలిపి వెళ్ళాల. ఈ రోజుల్లో క్రైస్తవ్యంగా మనం ఎదగలేకపోవడానికి లేదా మనలో వ్యత్యాసాలు రావడానికి కారణం ఏమిటంటే, we never look on the scriptures. Berea సంఘస్థులు చేసినట్లుగా మనం ప్రవర్తించట్లేదు. బెరియా సంఘస్థులు ఏం చేశారంటే, పౌలు సీలలు చెప్తే వారు చెప్పిన విషయాలు అలాగున ఉన్నాయో లేదో అని లేఖనాలను వారు పరిశోధించుచూ వచ్చినట్లుగా ఉంటా ఉన్నారు. దయచేసి అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయములో ఇలాగు రాయబడి ఉంది. 17వ అధ్యాయము 11 నుంచి, వారు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక అంటా ఉన్నాడు. ఎవరు వీళ్ళు అంటే బెరియాకు సంబంధించిన ప్రజలు. 16లో ఆ మాట ఉంటుంది అనమాట. వారు బెరియాకు పంపబడ్డారు. బెరియాకు వచ్చిన తర్వాత, బెరియా అనేది ఒక ప్రాంతం. ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. అలా ప్రకటిస్తున్నటువంటి వాక్యాన్ని విన్నటువంటి ఆ బెరియా పట్టణస్థులు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి అంటా ఉన్నాడు. ఏ కారణం చేత గనులై ఉన్నారు అంటే వాళ్ళేమి రిచ్ పీపుల్ అని కాదు, లేదంటే వాళ్ళు చేసుకున్న ఆరాధన ఆ స్థలము పెద్దది అని కాదు. వాళ్ళు ఏ విషయంలో గనులుగా ఎంచబడ్డారంటే ఆసక్తితో వాక్యమును అంగీకరించేవాడు. వాక్యాన్ని బట్టి వాళ్ళు గనులుగా లేఖనం ఎంచుతా ఉంది. అక్కడ అంటాడు, ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి అంటా ఉన్నాడు. You and I must able to verify the scriptures. Any brother, any sister, any preacher who preach, you need not to accept it as it is. నీవు అలాగున తీసుకొని గుడ్డిగా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు ప్రియులారా. పౌలు సీలలు ఏ మతమును వ్యతిరేకించాడో, ఏ విశ్వాసమును వ్యతిరేకించాడో, ఎవరిని చంపడానికి ఇష్టపడ్డాడో, ఏ నామాన్ని ప్రకటిస్తే వినడానికి ఇష్టపడని వ్యక్తిగా ఉన్నాడో, అదే పౌలు భక్తుడు ఇప్పుడు ఆ విషయాలు బోధిస్తూ ఉన్నప్పుడు ప్రజలు అసలు ఇతను చెబుతా ఉన్న సంగతులు లేఖనాలలో ఉన్నవా లేవా అని వారు లేఖనాలను పరిశీలన చేయడం ప్రారంభించాడు. సంవత్సరం సంవత్సరం గడుస్తూ ఉంటే మనం ఎలా తయారయ్యాలంటే, చెప్పబడుతున్న ప్రతి ఉపదేశము, బోధ లేఖనాల్లో ఉంటా ఉందా లేదా అని మనం పరిశీలన చేసుకునే వ్యక్తులుగా ఉండాలా. అలా పరిశీలన చేయకుండా కేవలము గుడ్డిగా మనం వాక్యాన్ని వెంబడించే ప్రజలుగా, వ్యక్తులను వెంబడించే ప్రజలుగా ఉంటే, నేను ఒక మాట చెబుతాను. ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే రోజున మనం శుక్రవారం రోజున యేసయ్య చనిపోయాడని కొంతమంది బాగా విపరీతంగా ఏడుస్తాడు. 365 రోజుల్లో 64 రోజులు అనుకుంటే ఒకవేళ యేసు ప్రభు వారు మనల్ని చూసి రోదిస్తూ ఉంటాడు. మామూలుగానే వాక్య ప్రకారం మనం జీవించబోతే ఈ రోజు ఇంకా అధికంగా రోదిస్తాడు. ఎందుకో తెలుసా?
నేను సిలువ వేయబడ్డాను తన కొరకు అని చెప్పి రోదిస్తా ఉన్నాడు. కానీ నా రోదనకు కారణాన్ని ఎరిగిన వాడు, నేను ఎలా బ్రతకమని చెప్పానో వాడు అలా బ్రతకట్లేదేమిటి, అలా ఎదగడానికి భక్తి జీవితంలో ప్రయత్నించట్లేదు ఏమిటని రోదిస్తూ.